Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్నీ కూడా L and XL లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. ఎంత బాగున్నాయో ఆ నైటీస్ అనేది చూసేద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్ అండి, ప్రతిరోజు కొత్త కొత్త వీడియోసే, ప్రతిరోజు కొత్త కొత్త డిజైన్సే. సో ఇది వచ్చేసి మనకు షార్ట్ నైటీ అండి. ఇలా అయితే షార్ట్ నైటీ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ మోడల్, హెవీ కొరియన్ క్లాత్లో వచ్చేస్తుంది అనమాట. క్లాత్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇలాంటివి మీరు హ్యాపీగా బయటకు కూడా వేసుకెళ్ళొచ్చు. అంటే జర్నీలలో అట్లా బయటకంటే మొత్తం నైట్ అవుట్లో ఇట్లా బయట చిన్న చిన్న వాటికి కూడా బయటకు వేసుకొని వెళ్ళిపోవచ్చు. కొంచెం వెస్ట్రన్ టైప్లో వేసేటోళ్ళు మాత్రం నైటీ లెక్కనే యూజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా మీరు బయట బైక్ వేసుకొని కూడా తిరిగేంత అవకాశం ఉంది. మంచిగా మనకు రిబ్బన్ తోటి హైలైట్ అయ్యి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. కాస్ట్ వచ్చేసి eleven hundred and thirty rupees. వీటిలో చాలా అంటే కలర్ కాంబినేషన్స్ మోడల్స్ అయితే కొంచెం వేరు వేరుగా అయితే ఉన్నాయండి. ఈ రేంజ్లో ఆ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. And one more excellent model frock మోడల్లో అనమాట. చాలా బాగా వచ్చింది. ఎక్సలెంట్ ప్యాటర్న్. హ్యాండ్స్ చూడండి, ఇలా బెల్ హ్యాండ్స్ తోటి, కుచ్చు హ్యాండ్స్ తోటి వేరియేషన్స్ వచ్చి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి fifteen hundred and twenty rupees. ఈ క్యాప్సల్ ప్రింటర్లో కొంచెం క్యాప్సల్ ప్రింట్ డిఫరెన్షియేషన్ వల్ల అయితే హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా అయితే ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి. అది మళ్ళీ అప్పుడు ఈ రేట్ పెట్టారా ఇప్పుడు ఈ రేటే కాదు, కొంచెం క్యాప్సల్ ప్రింట్లో డిఫరెన్షియేషన్స్ వల్లనే ఈ రేట్ ఇంక్రీజ్ డిక్రీజ్ అయితే అయినాయండి. సో కొన్ని థర్టీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి వీటిలో, కొన్ని ఫోర్టీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని సెవెంటీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి అనమాట. సో అలా కొంచెం వేరియేషన్స్ అయితే ప్రైజెస్ అయితే వేరియేషన్స్ ఉంటాయి. సేమ్ అంబ్రిల్లా లాగా ఉంటుంది, సేమ్ ఇలాగే ఫ్రాక్ మోడల్స్ ఉంటుంది. కొంచెం ప్రింట్ డిజైన్ వర్క్ అయితే కొంచెం వేరియేషన్ అయితే వస్తుందండి. సో అది సో చాలా బాగా వచ్చింది ఇది. And one more frock model అండి. ఇది కూడా మనకు different type of capsule print అయితే వస్తుంది. హ్యాండ్స్ హ్యాండ్స్ డిఫరెన్సియేషన్ల వల్ల కూడా కొంచెం అయితే ప్రైజెస్ అయితే డిఫరెంట్. మొన్న ఒక కస్టమర్ కస్టమర్ వచ్చారు, ఫ్రాక్ మోడల్స్ కదా ఇవన్నీ ఫ్రాక్సే కదా, అన్నీ ఒకటే రేట్ ఎందుకు లేవు అంటే దానికోసం అని ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి క్యాప్సల్ ప్రింట్ చేంజ్ అవ్వడం వల్ల, హ్యాండ్స్ మారడం వల్ల, క్లాతులు మారడం మారడం వల్ల, అంటే ఇవి అది ఇప్పుడు ఇందాక చూపించింది క్లాత్ అయితే సేమ్. ఇది ఈ మనకి స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా, ఈ స్టెప్ బై స్టెప్లో కూడా ప్రింట్స్ మారడం వల్ల కూడా ప్రైజెస్ అనేది hundred rupees fifty one fifty rupees అయితే ఇంక్రీజ్ డిక్రీజ్ అయితే అవుతాయండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంది నైటీ మాత్రం. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో ఎంత బాగుందో కదండి. And one more excellent model chicken కారీలో different type of chicken curry అయితే వచ్చింది. And fourteen hundred and ninety nine రూపీస్లో మనకి ఇది వచ్చి మల్మల్ కాటన్ టైప్లో వస్తుంది. మనకు కాటన్ మిక్సెస్ పనే కానీ మల్మల్ కాటన్ టైప్లో వస్తుందండి. మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, చాలా చాలా మెత్తగా ఉంటుంది. అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ మొత్తం వచ్చేసి ఇలా చికెన్ కర్రీ అయితే వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ చాలా మంది అడుగుతున్నారు, ఇవి స్క్రీన్ షాట్ పెట్టి ఇవి రాలేదా అండి, ఇవి రాలేదా అని అడుగుతున్నారు. సో మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాము. ఇలాంటివి మన దగ్గర రీస్టాక్ అవుతూనే ఉంటాయి. సేమ్ సేమ్ పీసెస్ కానీ కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ క్లాత్ల పరంగా సేమ్ ఉంటాయండి, డిజైన్స్ పరంగా వేరు వేరు మారుతుంటాయి అనమాట. సో మనకి ఇందులో ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ వేరే వచ్చింది, ఈ ఫ్లవర్ డిజైన్ వేరే వచ్చింది. అండ్ క్లాత్లు అయితే లాస్ట్ టైం కూడా పెట్టినప్పుడు ఇదే క్లాత్ వస్తుంది అనమాట. క్లాత్ల పరంగా సేమ్ వస్తుంది. ఒకవేళ క్లాత్లో మనం చేంజ్ అయితే నేను చెప్తాను. And one more excellent pattern ఇది వచ్చేసి మనకు ప్రీమియంలో alphine క్లాత్ వస్తుంది థౌసండ్ ఫార్టీ నైన్ రూపీస్లో. ఎంత బాగుంటుందంటే సుకన్య బ్రాండ్లో alphine అయితే చాలా మంది కొన్న వాళ్ళు మాత్రం అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇవే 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 సుకన్య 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 అంటే పడ్డారండి. జూలియట్ని కూడా కొంచెం మర్చిపోతున్నారు, మళ్ళీ సుకన్య మీదకే వస్తున్నారు. మేము జూలియట్లా కావాలని అడిగితే జూలియట్ బుక్ చేసుకున్నాక సుకన్య, జూలియట్ బుక్ చేసుకున్నాక జూలి సుకన్యనే ఇవ్వండి అని అంటున్నారు. అంటే క్వాలిటీ పరంగా హై ఎండ్ వస్తుంది కదా మనకు, అది కూడా జూలియట్ కూడా బాగుంటుంది. బట్ ఏంటంటే దాంట్లో కొంచెం ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది. దీంట్లో మనకు థౌసండ్ ఫార్టీ నైన్లో ఎయిట్ నైంటీ కంటే ఇంకా హెవీ వచ్చే alphine నైటీ వస్తుంది అనమాట. సో అది నెక్ ప్యాటర్న్ చూడండి, సింపుల్ సింపుల్గా లేస్ వర్క్. అసలుకి ఈ స్టిచ్చింగు ఈ ఫినిషింగు అసలు ఇక్కడే అండి ఫిదా అయిపోవాలన్నమాట. అలా అసలు ఏడ పెడతారండి ఇంత మంచి క్వాలిటీ నైటీలు అయితే ఎక్కడ కూడా ఈ ప్రైజెస్లో లేవు. నేను చాలా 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 చూసి వచ్చాను. చాలా మార్కెట్లో రీటైల్ షాప్లలో కూడా చెక్ చేస్తుంటాను. ఎప్పుడైనా నేను బయట షాపింగ్స్కి అట్లా పోయినప్పుడు అసలు ఇక్కడ ఏమో ఇన్నర్ వేర్ ఇట్లా షాప్ ఉంది ఇక్కడ చూద్దాం అనుకున్నట్టు చూస్తూనే ఉంటాను. ఎక్కడ చూసినా మన ప్రైజెస్ మాత్రం ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే వాళ్ళ షాప్స్ రెంట్స్ వాళ్ళని తక్కువ అనట్లే నేను, వాళ్ళ కాడ రేట్లు ఎక్కువనే అన్న దానికన్నా ముందు వాళ్ళ షాప్లో కిరాయిలు ఎక్కువ ఉంటాయి, షాప్ రెంట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ అడ్వాన్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఇచ్చే ఎంప్లాయీ శాలరీస్ ఎక్కువ ఉంటాయి. సో మన దగ్గర అంత ఎక్స్పెన్సివ్ ఉండదు కాబట్టి అది నేను కస్టమర్ మీద బర్డెన్ వేయను అనమాట. అక్కడి నుంచి ఏదైతే రేట్ వస్తుందో ఆ రేటుకి అమ్మడానికి రీజన్ ఏంటంటే నా ఎక్స్పెన్సివ్స్ తక్కువ. నేను ఇక్కడ షాప్ రెంట్ మాది ట్వంటీ థౌసండ్లో అయిపోతుంది, ఎంప్లాయీస్కి eight thousand nine thousand ten thousand salaries ఉంటాయి. అక్కడ మెయిన్ సిటీలలో చూసుకుంటే మాత్రం వాళ్ళ శాలరీస్ ఒక్కొక్క employee thirty thousand twenty five thousand, ఆ రెంట్ వచ్చేసి వాళ్ళ minimum four lakhs three lakhs monthly అలా పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆబ్వియస్లీ ఆ ప్రైజెస్ వాళ్ళు వేసుకోవాల్సిందే, వాళ్ళు నేను తక్కువ చేయట్లేను. బట్ మన దగ్గరకు వచ్చేసే వరకు ఆ ప్రైజెస్ అనేవి తక్కువ వస్తున్నాయి. సో అదే అండి ఆ ఒక్క reason, main main of the reason అయితే అది. సో మనం ఒక దగ్గర కనెక్ట్ అయిపోయినా మనకు ఆన్లైన్లో కాంపిటీషన్ బీభత్సంగా ఉంటుంది అని చెప్పేసి కూడా మనమైతే ప్రైజెస్ మాత్రం వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తాను. నైన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్లో మంచి black colour combination and blue colour combination, white colour కాంబినేషన్లో డబుల్ హ్యాండ్స్ వస్తాయి. మరీ మరీ చెప్పి చూపిస్తున్నాను, డబుల్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే మళ్ళీ మేము డబుల్ హ్యాండ్స్ చూడలేదండి అలా అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా. So seven hundred and ninety five రూపీస్లో ఫ్లోరల్ డిజైన్లో మంచి డిఫరెంట్ టీ బ్లూ కలర్లో డార్క్ కాంబినేషన్ అండి. అండ్ చాలా మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట, పెద్ద పెద్ద పూలతోటి చాలా బాగా వచ్చింది. అండ్ ఇందులో wine colour combination and red colour కాంబినేషన్లో అండి ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కాస్ట్ వచ్చేసి seven hundred and ninety five రూపీస్లో. And one more excellent pattern cotton mix టైప్లో ఉండే బేసిక్స్ పని అనమాట. బేసిక్స్ పనిలో ఈ కలర్స్ ఈ మోడల్ చాలా డిఫరెంట్, క్లాత్ మాత్రం బేసిక్స్ పనే వస్తుంది. Five hundred and forty five రూపీస్లో. అండ్ ఒక రకమైన స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ ఉంది. ఫిట్టింగ్స్ పరంగా మనదైతే నైటీస్ అయితే సూపర్ ఫిట్టింగ్స్ ఉంటాయి. అండ్ ఇందులో మనకు lavender colour combination and orange colour combination అయితే అవైలబుల్గా ఉంది. వీడియో అయితే కొంచెం లేట్గానే అప్లోడ్ అవుతుంది, ఇవాళ అయితే కొంచెం వర్క్ మీద అయితే వీడియో లేట్గా అప్లోడ్ అవుతుంది, లేట్గానే ట్వెల్వ్ లోపే అవుతుంది మీకైతే వీడియో అయితే. సో చూసారు కదా ఎంత మంచి రేటులో ఎంత మంచి మోడల్స్. ఇలాంటి అప్డేట్స్ ఇలాంటి నైటీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఉంటాయి, బోలెడని నైటీలు, బోలెడని కలెక్షన్స్, బోలెడని మోడల్స్ అండి. Thank you very much, keep watching, bye.